శ్రీకర్ యాగం చేస్తూ ఉంటే యాగం ఆఖరి ఘట్టానికి చేరింది. అవని ఈ పూర్ణాహుతి హోమగుండంలో నువ్వెయ్యమ్మా అని చెప్పి పూజారి చెప్తూ ఉంటారు. ఇక అవని పూర్ణాహుతిని అగ్నిగుండంలో వేస్తుంది. గురువుగారు పూజ పూర్తయింది, ఇక వెళ్ళొస్తాము అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు. ఇక పూజారులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మ అవని అమ్మవారికి నీకు జరిగిన యుద్ధంలో నువ్వే గెలిచావు, ఈ యాగంలో ఎటువంటి ఆటంకం అడ్డంకము లేకుండా పూజ పూర్తయింది అని సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటారు. అమ్మవారి మీద గెలవటం కాదు స్వామి, అమ్మవారే గెలిపించింది. ఈ యాగానికి ఎటువంటి కాపుదల జరగకుండా అమ్మవారే యాగం పూర్తి చేయించింది అని అవని చెప్తూ ఉంటుంది. స్వామి ఇక కూతురు గురించి అందరికీ చెప్పేయచ్చా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ కూతురు అని చెప్పి అందరికీ చెప్పుకోండి, అక్షయ్తో అమ్మ అని పిలిపించుకోండి, మహర్జాతకం కారణ జన్మరాలని చెప్పి వేదవతికి చెప్పండి. వేదవతి గారు పల్లెటూరికి తీసుకెళ్లి పెద్ద పండగే చేస్తుంది, తన ఆచార సాంప్రదాయాలను బిడ్డకు అప్పచెప్తుంది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు అమ్మ అనే పిలుపుకి భయపడ్డాం కదమ్మా, ఇప్పుడు సంతోషంగా అమ్మ అని పిలిపించుకో అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. బిడ్డకు ఆచార సాంప్రదాయాలు ముక్కు పుడక దక్కాలని కోరుకోవట్లేదు, అవన్నీ అమ్మవారే ఒకటంతట ఒకటి జరిపిస్తుంది. కానీ కూతురు అక్షయ అని చెప్పి అందరికీ చెప్పాలి, మిగతావన్నీ ఆ అమ్మవారి చూసుకుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది. మొదటిగా పెద్దలకు చెప్పండి, సంతోషపడతారు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఇక బయలుదేరతాం, ఈ విషయం అందరికీ చెప్పుకోవాలి స్వామి అని చెప్పి శ్రీకర్ అంటాడు. శుభం భూయాత్ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఇక అవని శ్రీకర్ చాలా సంతోషంగా కారులో వెళ్తూ ఉంటారు. త్వరగా పోనీ బావ, ఇంటికి వెళ్ళి అత్తయ్య మామయ్య కళ్ళల్లో సంతోషం చూడాలి, అక్షయ కళ్ళల్లో సంతోషం చూడాలి, అక్షయ నువ్వే కూతురు అమ్మ అని చెప్పాలి, శ్రేయాభూషణ్ నుంచి అభినందనలు పొందాలి, శత్రువుల కళ్ళల్లో కన్నీళ్లు చూడాలి, కూతురు గౌరవాన్ని తెచ్చిపెట్టబోతుంది బావ అని అవని శ్రీకర్కే చెప్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ వేదవతి అన్న మాటలను గుర్తు తెచ్చుకుని తన లగేజ్ సర్దుకుని వెళ్తూ ఉంటుంది.
ఇక అవని శ్రీకర్ ఇంటికి వచ్చేసరికి అక్షయ అని పిలుస్తూ ఉంటారు. ఇంకెక్కడ అక్షయ, అక్షయ లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అక్షయ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అవని అంటూ ఉంటే ఇక బావగారికి ఇలా విషం కల్పించింది, అందులో పాయిజన్ అయిపోయిందంట, అందుకని అత్తయ్య తిట్టేసరికి ఇలా వెళ్ళిపోయిందేమో, ఇంట్లో లేదు, మరి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి చెప్పింది తెలియదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక నిహారిక కూడా చెప్తూ ఉంటుంది. శౌర్య ఏమో అక్షయ ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఇంకెన్ని రోజులు ఉంటుంది అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక నానమ్మ తిట్టింది కాబట్టి వెళ్ళిపోయింది. ఇక ఈ ఇంటి మనుషులైతే మనుషులకి బ్రతికించుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే అక్షయ్ లాంటిదైతే ఏదో ఒక విషయం కలిపి పెదనాన్నకి ఇచ్చింది, అందుకనే పెదనాన్న కడుపు నొప్పితో బాధపడి హాస్పిటల్కి వెళ్ళాడు, సీరియస్గా ఉందంట, చావు బతుకుల మధ్య ఉన్నాడని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి అక్షయ్ అలాంటి మందు ఏది కదా, అక్షయ మంచి మందే ఎదుటి మనిషికి సహాయం చేయాలనే ఉంటుంది కానీ అక్షయ్ని ఎదుటి మనిషిని బాధ పెట్టి పీడించాలని అసలే అలాంటి మనస్తత్వం కాదు అక్షయ్ది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు అక్షయ్ని తీసుకొచ్చావు కాబట్టి అక్షయ్ మీద అలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు అత్తయ్యని అడగండి, ఆ మందు తాగి బావగారు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు. ఆ రోజు ఏదో 5 నిమిషాలు అయితే తగ్గేదానికి అక్షయ్ ఇచ్చిందని చెప్పి తగ్గిందని చెప్పారు ఆ రోజు. అదేవిధంగా అత్తయ్య కూడా తగ్గిద్దేమో అని చెప్పి అక్షయ్ని ఇవ్వమంటే అక్షయ్ ఏం కలిపిందో ఏమో అందులో, అది తాగాక ఇంకా బావగారికి తలనొప్పి పోయి కడుపు నొప్పి వచ్చి ఎక్కువైంది. ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యారు. అసలు బావగారి సిచ్యువేషన్ ఎలా ఉందో ఏమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అవని ఇక వెంటనే ఇక అక్షయ్ కోసమని ఇన్ని రోజులు ఎవరి కోసమైతే ఎదురు చూసామో అసలు అక్షయ్ ఎక్కడికి వెళ్ళి ఉంటుందని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక రోడ్డు మీద అలా వెతుకుతూ ఉంటారు. వెతికి ఒక దగ్గర అన్ని గుళ్ళన్నీ చూస్తారు. అక్షయ్ ఇంకెక్కడికి వెళ్ళదు, ఏ గుళ్ళోనో వెళ్ళుంటుంది అని చెప్పి మొదటగా నారాయణరావు పూజారి గారి ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి రాలేదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక తర్వాత గుళ్ళన్నీ చూస్తూ ఉంటారు. ఎక్కడ గుడిలో కనపడకపోయేసరికి ఇక ఒక దగ్గర ఇక అమ్మవారి దగ్గర బెంచి ఉంటే ఆ బెంచి మీద అక్షయ పడుకుంటుంది. ఇక తను తీసుకువెళ్ళిన బట్టలు పక్కనే సంచి ఉంటుంది. ఇది అక్షయ సంచి, అక్షయ ఇక్కడ పడుకుని ఉంటుందని చెప్పి వచ్చి మళ్ళీ పడుకుని ఉంటే చూస్తారు. దగ్గరకు వచ్చి ఏంటమ్మా అక్షయ్ ఎక్కడ పడుకున్నావు, ఏంటమ్మా ఎందుకు అసలు ఇల్లు వదిలి వచ్చావు అని చెప్పి చెప్తూ ఉంటే అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి అడుగుతారు. ఇలా జరిగిందండి, మందు మంచి మందే ఇచ్చాను, ఏమీ కలపలేదు, ఆ రోజు పెద్దయ్య గారికి ఇచ్చినట్లే ఇచ్చాను, ఆ మందు ఎందుకు తగ్గలేదు అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అవని నువ్వు మందు కలిపినప్పుడు ఎవరన్నా ఉన్నారా అక్కడ అని చెప్పి అసలు ఏం జరిగిందో మొత్తం అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మందు పసర మందు తయారు చేశాను, ఇక రాధాకృష్ణ గారు తలనొప్పితో బాధపడుతున్నారని చెప్పి ఔషధం తయారు చేసి ఇక మీ పిలుపు వినపడింది, మీరు వచ్చారేమో అక్షయ అని పిలిచేసరికి మీరు వచ్చారేమో అనుకుని మీకోసం బయటకు వచ్చాను మేడం. ఇక మేడం పిలిచారా అనుకుంటూ బయటకు వచ్చేసరికి లోపల మరి అసలు మీరు ఎక్కడ కనపడకపోయేసరికి మేడంని ఎక్కువ ఆలోచిస్తున్నాను కాబట్టి మేడం వచ్చినట్లు భ్రమ కలిగిందేమో అనుకుని మళ్ళీ లోపలికి వెళ్ళాను మేడం. అలా లోపలికి వెళ్ళి ఆ మందు తీసుకొచ్చి రాధాకృష్ణ గారికి తాపిచ్చారు, అంతే జరిగింది మేడం అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల ఏదో జరిగి ఉంటుందని నిహారికనే ఏదో నీ మీద కక్ష కట్టి నిహారిక శౌర్యలే ఇది ఆ కృష్ణబాబు వాళ్ళే ఏదో చేసి ఉంటారు, అందుకని బావకి ఇక కడుపు నొప్పి వచ్చింది, లేకుంటే అక్షయ మంచిగానే ఆలోచిస్తుంది, ఎదుటి మనుషుల్ని ఆదుకునే మనస్తత్వమే అని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు అని చెప్పి తెలుసమ్మా నువ్వు ఎలాంటి దానివో అని చెప్పి ఇక అక్షయ్ని రామ్మ ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఎందుకులేంటి మేడం వల్ల మీకు గొడవలు, మీ పాప ఎక్కడ, మీ పాప బాగుందో ఎక్కడ చూపెడతా అన్నారుగా అని చెప్పి అక్షయ్ అడుగుతూనే ఉంటుంది. ఇక పాపను చూపెట్టడానికి రమ్మంటున్నావమ్మా, పాపను చూడకుండా వెళ్ళిపోయావా, ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయావా, అసలు పాపను చూపెడతారా అని చెప్పి ఇక తీసుకొస్తూ ఉంటారు. రానండి అని చెప్పి అక్షయ్ అన్న కూడా చూద్దు కానీ రా అని చెప్పి, కావాలంటే మళ్ళీ నువ్వు వెళ్ళిపోదులో రా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా అక్షయ్ని ఇంటికి తీసుకొచ్చేసరికి వేదవతి రాధాకృష్ణని తీసుకుని ఇంటికి వస్తుంది. మళ్ళీ ఎందుకు ఈ గుమ్మంలో అక్షయ్ని తీసుకొచ్చావు, మనవరాలను తీసుకొస్తాను, అక్షయ్ని ఎందుకు తీసుకొచ్చావు అని వేదవతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కొంచెం ఆగండి అత్తయ్య, అసలు అక్షయ్ని ఎందుకు తీసుకొచ్చాను ఏదో నిదానంగా మొత్తం చెప్తాను మీకు వినండి అని చెప్పి ఇక అవని చెప్తూ ఉంటుంది. ఇక మనవరాలను తీసుకొస్తానని అక్షయ్ని ఎందుకు తీసుకొచ్చావు, ఇది మనవరాలు ఏంటి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. మీ మనవరాలు అత్తయ్య కాకపోతే సిద్ధేశ్వర స్వామిని ఇక పూజారి గారిని అడగండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎవరు చెప్పినా కూడా నమ్మను, ఆ రోజు దత్తత తీసుకోవాలనుకున్నావు, ఇక దత్తత కానివ్వలేదని చెప్పి ఆ తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టావు, ఏదీ కాకపోయేసరికి ఇప్పుడు అక్షయ కూతురు అని చెప్తున్నావు అన్నట్లు జరిగింది అత్తయ్య అని చెప్పి నిహారిక కూడా వంత పాడుతూ ఉంటుంది. కాదు చెబితే మీరు నమ్మరని ఆ సిద్ధేశ్వర స్వామిని రమ్మని చెప్తానని చెప్పి అవని వెంటనే ఇక సిద్ధేశ్వర స్వామికి ఫోన్ చేస్తుంది. సిద్ధేశ్వర స్వామి ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పి ఓవైపు ఇక సిద్ధేశ్వర స్వామి నారాయణరావు గారు ఇద్దరు కూడా వస్తారు. ఇక అసలు ఏం జరిగిందో మొత్తం కూడా వేదవతికి చెప్తారు. ఇక అప్పుడు వేదవతి మనవరాలు వచ్చిందని చెప్పి అప్పుడు ఇప్పుడు తప్పుగా అర్థం చేసుకున్నానమ్మా, క్షమించమ్మా అని చెప్పి అక్షయ అని చెప్పి మనవరాలు ఇప్పుడు వస్తుందా అని చెప్పి కళ్ళ ముందు కనపడే మనవరాలు కాకుండా ఇక కనపడే మనవరాల కోసం ఎదురు చూసి బాధ పెట్టానమ్మా అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక అయిపోయింది అయిపోయింది అత్తయ్య, ఇప్పుడు మనవరాలు కళ్ళ ముందుకు వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక వేదవతి రేపే పల్లెటూరుకు వెళ్ళి సంబరాలు చేసుకోవాలి, ఊరంతా కూడా పండగ చేయాలి, అందరికీ వచ్చిందని చెప్పి సాటింపు చేయాలి అని చెప్పి పేదలకి అన్నదానాలు అన్ని వస్త్రదానాలు అన్నీ చేయాలని చెప్పి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇవన్నీ చూస్తూ శౌర్య అసలు దీన్ని ఇంటికి రానిచ్చారు ఎందుకు, అసలు దీన్ని రాకుండా ఉన్నట్లయితే ఘట్టం నేను వంశానుసరాలు అవుతాను కదా అని ముక్కు పుడక దక్కేది కదా అని ఎందుకు ఈ నేహ ప్లాన్ వేసి అక్షయను ఇంటికి రానికుండా చేయాల్సింది.
ఇక శౌర్య అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు అవని పిన్ని కూతురని అక్షయ తెలిసి కూడా ఎందుకు ఇంట్లో ఉండనిచ్చారు అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓవైపు నిహారిక కూడా ఇక ఈ అక్షయ్ని అవనికి తెలియకముందే లేపేయాల్సింది. ఆ రోజు ఇక కర్ర పెట్టి కొట్టినా కూడా అది సచ్చింది అనుకున్నాను, మళ్ళీ దీనికి ప్రాణం పోసుకుని వచ్చింది, మళ్ళీ ఇది దీన్ని ఎప్పుడు అమ్మవారే కాపాడుకుంటూ వచ్చింది. బావ కూడా తీసుకెళ్తే ఆ సర్పాల మధ్యలో కూడా బ్రతికొచ్చింది, ఇది మామూలుది కాదు అని చెప్పి ఇక నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి ఇంట్లో పండుగ జాతరలాగా జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హ్యాపీగా ఉంటారు.